కావచ్చు, జెండాని నమ్ముకొని ఉండటం కావచ్చు, తట్టుకోలేనటువంటి కొంతమంది మరి ఈ రకమైనటువంటి చర్యల చర్యలకు పాల్పడటం జరిగింది. దీన్ని మనం మరి పెద్దలందరూ చెప్పినట్టుగానే ఈ గ్రామంలో ఏ ఎన్నిక వచ్చినా ఆ ఎన్నిక ద్వారానే వాళ్ళకి సరైనటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ రకమైనటువంటి బాధ్యత మా వైపు నుంచి మేము కూడా తీసుకుంటామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు ఎండలు చూస్తే ఆశ్చర్యపోతా ఉన్నాం. దొంగే దొంగ దొంగ అన్నట్లుగా మరి మీ యొక్క కండలు ఉన్నాయి. కానీ ఒకటి మాత్రం ఈ నియోజకవర్గంలో వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలు, ఒకసారి ఎన్నికొస్తే ఒక అలవాల శ్రీనివాసరావు చనిపోతాడు, మరొకసారి ఎర్రబెల్లి నాగేశ్వరరావు చనిపోతాడు, మరొక సందర్భం వస్తే కామెడీ రామారావు గారిని చంపుతారు. అంటే ఇవన్నీ కూడా మధుర నియోజకవర్గంలో ఎందుకు జరుగుతా ఉన్నాయి, ఎవరి అండతోటి జరుగుతా ఉన్నాయి, ఎవరి హామీతోటి జరుగుతా ఉన్నాయి, ఏ అధికారాన్ని చూసుకొని చేస్తా ఉన్నారు అనేటువంటిది కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకని ఇటువంటి హత్య రాజకీయాల్ని, ఇటువంటి భయపెట్టి మరి విజయాలు సాధించాలనేటువంటి రాజకీయాల్ని మానుకొని నిజంగా మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే రామారావు గారిని చంపినటువంటి దోషుల్ని కఠినంగా శిక్షించే దానికోసం నిర్దాక్షిణ్యంగా, నిష్పక్షపాతంగా మరి ఈ కేసుని దర్యాప్తు చేసేదానికోసం మీరు కూడా సహకరించి మీ నిజాయితీని నిరూపించుకోవాలని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలకి నేను హెచ్చరిక చేస్తూ మరి రామారావు గారికి మరొకసారి నేను జోహార్లు అర్పిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా.